ఈరోజు రాష్ట్ర ఎస్సీ మోర్చా స్టేటు వైస్ ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు ఇచ్చినందుకు గాను కృతజ్ఞతగా మరి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, అదేవిధంగా మా రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్జీ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పంతాల సురేష్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నా మీద నమ్మకం ఉంచి ఒక ఎస్సీ మహిళగా నన్ను గుర్తించి మరి ఇంత పెద్ద బాధ్యతలు ఇస్తూ నన్ను రాష్ట్రంలోనే ఒక వైస్ ప్రెసిడెంట్గా కూర్చోబెట్టినటువంటి తీరు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పార్టీలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తారు. పని చేసిన దానికి పార్టీ ఎప్పుడూ గుర్తిస్తుంది. వారికి ఎప్పుడు అవకాశాలు అంది ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో మరి ఈరోజు ఆ కళని సాకారం చేస్తూ నాకు ఈ బాధ్యతలు ఇవ్వటం చాలా ఆనందదాయకం. చాలా మంది నాయకులు, కార్యకర్తలు నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి వారు కూడా మరింత ఉత్సాహంతో పనిచేస్తూ ఎన్నో ఉన్నతమైన పదవులు ప్రతి ఒక్కరూ అందుకుంటారని నమ్మకంతో నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియచేస్తున్నాను. మరి నాకు ఈ బాధ్యత రావటం మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ సంతోషపడుతూ వారందరూ ఈరోజు మధ్యాహ్నం నుంచి నాకు అభినందనలు తెలుపుతూ అనేక మోర్చా వాళ్ళు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్తలు నన్ను అభినందించిన తీరు నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత ఇచ్చినటువంటి మన రాష్ట్ర నాయకులందరికీ కూడా నేను చురుకుగా పనిచేస్తూ నిరంతరం పార్టీ కోసం కష్టపడి శ్రమిస్తూ ఫుల్ టైం ఇస్తూ నేను ముందుకు వెళ్ళి ఇంకా మరిన్ని ఉన్నతమైనటువంటి పనులు చేస్తూ నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని నేను సంకల్పించుకొని మరొకసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.